మిమ్మల్ని సేమ్ క్వశ్చన్ అడుగుతా, ఏ హీరోని చూస్తే మీకు bhale unnade అనిపించింది?
I think uh, Prabhas sir for sure.
Okay,
I think Mirchi చూసేటప్పుడు I was the biggest fan, so I love him.
same Anushka Shetty డైలాగే వచ్చిందనమాట, ఏమున్నాడు రా బాబు అని, bhale unnade.
<laughs> నిజంగా.
Okay okay super, thank you so much.
<laughs> Yeah.
ఇదే క్వశ్చన్ నేను మారుతి గారిని కూడా అడగాలనుకుంటున్నా. మారుతి గారు, మాకు తెలుసు మీరు ఇప్పుడు రాజా సాబ్తో చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్గా prabhas గారిని చూస్తే ఎవరికైనా bhale unnade అనిపిస్తుంది.
స్టేజ్ మీద వస్తున్నారు ఆయన.
వచ్చాక చెప్తారా?
అవును, మీరు వెళ్ళండి. లేదా అలాగదు.
అంటే సార్కి రేపు పొద్దున కూడా షూటింగ్ ఉంది, ఎక్కువ లేట్ చేయొద్దు, నేను బయలుదేరాలని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నారు అనమాట.
నేను ఇంకా మీరు బట్ ఎప్పుడైనా మీరు ఆన్సర్ చెప్పాలి కదా సార్, bhale unnade అని ఏ హీరోని చూస్తే అనిపించింది? prabhas గారు.
ఆయన అద్దంలో చూసుకుని ప్రతిసారి అనిపిస్తుంది ఆయనకి. ఆయన వేరే హీరోలతో పనిచేస్తారు కానీ మా అందరికీ ఆయనే హీరో.
ఈ ఈ ఆన్సర్ మేము ఖాయం చేసుకోవచ్చా
భలే ఉన్నాడని నేను చెప్పకూడదు, ఒక మగాడు ఇంకో మగాడిని చెప్పకూడదు
sir?
First.
Hero sir, hero. మీరు ఎంతో మంది హీరోలతో వర్క్ చేశారు కూడా కదా, అలాగ చూసినప్పుడు
నేను పనిచేసే ప్రతి హీరో భలే ఉన్నాడే అనుకుంటేనే నేను తీయగలుగుతాను ఫస్ట్, అంతే.
బా.